Hi all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. నేను మీ Ganga Sivaranjani, numerologist and certified hooponopono healer and billionaire mindset coach. My dear friends, numerology లో అంటే numerology ప్రకారం name correction చేయించుకోవడం వల్ల సో నిజంగా జీవితంలో మార్పు అనేది వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. సో అది పాసిబుల్ అవుతుందా అంటే ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. ఎలానో మీరే చూడండి రిజల్ట్స్.
నమస్కారం మేడం. మాది వచ్చేసి మహారాష్ట్ర దగ్గర ధర్మాబాద్ ఊరు. అక్కడ నుండి నేను మేడం వీడియో చూడడం జరిగింది. చూసి కొన్ని ఫ్రీ క్లాసెస్ ఉంటాయి కదా, అప్పుడు కొన్ని కొన్ని చేస్తూ ఉండేదాన్ని. hooponopono ప్రేయర్ అవన్నీ చాలా అట్రాక్ట్ అయ్యి మేడంకి ఒకరోజు ఫోన్ చేసా. ఫోన్ చేసి name correction తీసుకున్నా. నేను కరెక్షన్ తీసుకున్న 2 మంత్స్ నుంచి చాలా చాలా రిజల్ట్స్ వస్తున్నాయి. 2 మంత్స్ అయింది. చాలా పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా జరగడం అన్నీ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. పెళ్లి కానప్పుడు అంతా నెగిటివ్ ఉండే, ఇప్పుడు ఈ మేడం దగ్గర నేను name correction తీసుకున్న నుంచి చాలా పాజిటివ్ అనిపిస్తుంది. అనుకున్న పనులు కూడా కరెక్ట్ అవుతున్నాయి. నాకు ఏ పని చేయాలన్నా ఉల్లాసం, ఉత్సాహం, హ్యాపీగా అనిపిస్తున్నది. అన్నీ పాజిటివ్ పాజిటివ్ అనుకుంటున్నా, పాజిటివ్గానే అవుతున్నాయి నాకు. Thank you madam, thank you madam.